ఆంధ్రుల అన్నపూర్ణ డొక్కా సీతమ్మతో ఆమని గారికి జాతీయ అవార్డు రావాలి. టైటిల్ పోస్టర్ లాంచ్ ఈవెంట్ లో మురళీమోహన్ ఆమని ప్రధాన పాత్రధారులుగా ఉషారాణి మూవీస్ బ్యానర్ మీద వల్లూరి రాంబాబు నిర్మాతగా టివి రవినారాయణ్ ఆ దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం ఆంధ్రుల అన్నపూర్ణ డొక్కా సీతమ్మ. ఈ చిత్రానికి రాహుల్ శ్రీవాత్సవ్ కెమెరామెన్ గా పనిచేశారు. కార్తీక్ కొడకండ్ల సంగీతాన్ని అందించారు. ఎం రవికుమార్ ఆర్ట్ డైరెక్టర్ పనిచేశారు. ఈ movie title poster release event ను శుక్రవారం నిర్వహించారు. కార్యక్రమానికి అంబికా కృష్ణ, రేలంగి నరసింహారావు వంటి వారు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. అనంతరం అంబికా కృష్ణ మాట్లాడుతూ డొక్కా సీతమ్మ లాంటి మహనీయులైన కథతో సినిమా తీస్తుండటం గొప్ప విషయం. ఇలాంటి గొప్ప వ్యక్తుల్ని విషయాల్ని సినిమాల ద్వారా చూపిస్తే అందరికీ తెలుస్తుంది. ఇలాంటి వారి గురించి జనాలకు తెలియాలి. 400 ఎకరాలు అమ్మేసి అందరికీ అన్నం పెట్టిన మహనీయురాలు ఆమని చేస్తున్న ఈ పాత్రతో ఆమె మీద అందరికీ గౌరవం పెరుగుతుంది. ఆమె ఆర్టిస్ట్ కాదు, ఆర్టిస్ట్. ఈ చిత్రాన్ని నిర్మిస్తున్న రాంబాబు దర్శకుడికి ఆల్ the best. ఇదొక గొప్ప చిత్రం కానుందనిపిస్తుంది అని అన్నారు. దర్శకుడు టీవీ రవినారాయణ మాట్లాడుతూ అందరిలాగా చిరంజీవి గారిని చూసి అభిమానిగా మారి ఇండస్ట్రీలోకి 2012లో వచ్చాను. చిరంజీవి అభిమానిగా, పవన్ కళ్యాణ్ అభిమానిగా ఒక మంచి పని చేయాలి, ఒక మంచి సినిమా చేయాలనే ఉద్దేశంతో ఉండేవాడిని. డొక్కా సీతమ్మ గారి గురించి పవన్ కళ్యాణ్ చెప్పిన మాటలు నాలో ఎంతో స్ఫూర్తి నింపాయి. ఒక అభిమానిగా ఆ సినిమాను తీసి చిరంజీవి గారికి, పవన్ కళ్యాణ్ కి అంకితం చేద్దామనుకున్నాను. డొక్కా సీతమ్మ గారి చిత్ర పరిస్థితి ప్రతి ఒక్కరికి తెలియాలనే ఉద్దేశంతో ఈ సినిమాను ప్రారంభించాం. డబ్బు కోసం నేను ఈ సినిమాను మొదలు పెట్టలేదు. కేవలం పవన్ కళ్యాణ్ గారి, చిరంజీవి గారి అభిమానిగా ఓ మహనీయురాలి చిత్ర చరిత్రను తెలుగు వాళ్ళందరికీ తెలియాలనే ఉద్దేశంతో ఈ సినిమాను మొదలు పెట్టామన్నారు. ఈ సినిమా నుంచి వచ్చిన ప్రతి ఒక్క రూపాయిని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మా ప్రొడ్యూసర్, మా టీం అంతా కలిసి విరాళంగా ఇస్తాం. డొక్కా సీతమ్మ పేరు మీద ఉన్న పథకానికి ఆ డబ్బులు విరాళంగా ఇస్తాం. మొదటి సినిమాకే డొక్కా సీతమ్మ లాంటి మహనీయురాలైన కథతో చేస్తుంటాం. నా అదృష్టం. నా మొదటి చిత్రానికి సుచిత్రమ్మతో ఈ ఒక పాట చేయించాలని అనుకున్నాం. చంద్రబోస్ ఇచ్చిన మాట సాయంతో ఈ సినిమా స్థాయి పెరిగింది. ఆమెని అద్భుతంగా నటించారు. మురళీమోహన్ అందించిన సహకారాన్ని మర్చిపోలేను. ఆ డైరెక్టర్ రవణ అద్భుతంగా సెట్ వేశారు. త్వరలోని ట్రైలర్ తో వస్తాం. ఈ చిత్రం అందరికీ నచ్చుతుందని భావిస్తున్నానని అన్నారు. మురళీమోహన్ మాట్లాడుతూ డొక్కా సీతమ్మ మహానీయురాలి కథతో సినిమాను చేస్తున్నామని, అన్ని దానాల్లోకెల్లా అన్నదానం గొప్పది, ప్రతి ఒక్కరికి కడుపు నిండా అన్నం పెట్టి పంపేవారు. ఇలాంటి గొప్పవారి గురించి ప్రస్తుత తరానికి తెలియాలి. డైరెక్టర్ రవి చాలా రీసెర్చ్ చేసి కథను తయారు చేశారు. ఆమెని చాలా మంచి ఆర్టిస్ట్. అలాంటి గొప్ప ఆర్టిస్ట్ కు డొక్కా సీతమ్మ పాత్ర వచ్చింది. ఆమెని గారికి ఈ సినిమాతో జాతీయ అవార్డు రావాలని, అందరూ ఈ సినిమాను చూడాలని, నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన దర్శక నిర్మాతలకు thanks అన్నారు. ఆమెని మాట్లాడుతూ దర్శకుడు వచ్చి డొక్కా సీతమ్మ గారి కథ చెప్పారు. నేను బెంగళూరుకు చెందిన వ్యక్తిని, నాకు ఆమె గురించి ఎక్కువగా తెలియదు. దర్శకుడు కథ చెప్పిన తర్వాత గూగుల్ ఆమె గురించి సెర్చ్ చేశాను. ఆవిడ ఎంత గొప్ప వ్యక్తి అన్నది నాకు అర్థమైంది. ఇలాంటి పాత్రలను చేయాలని రాసి పెట్టి ఉండాలి. ఇలాంటి పాత్ర దొరకడం నా అదృష్టం. మురళీమోహన్ గారితో నటిస్తుండటం ఆనందంగా ఉందని, సుచిత్ర మాస్టర్ గారితో మళ్ళీ పని చేస్తుండటం సంతోషంగా ఉంది. మంచి ఉద్దేశంతో ఈ చిత్రాన్ని చేస్తున్నాం. నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన దర్శక నిర్మాతలకు thanks అని అన్నారు. నిర్మాత రాంబాబు మాట్లాడుతూ డొక్కా సీతమ్మ గారి కథను, చరిత్రను అందరికీ చెప్పాలనే ఉద్దేశంతో ఈ సినిమాను తీస్తున్నాం. డొక్కా సీతమ్మగా ఆమని గారి నటన అందరినీ ఆకట్టుకుంటుంది. త్వరలోనే ఈ చిత్రం ఆడియన్స్ ముందుకు రానుందని అన్నారు. రేలంగి నరసింహారావు మాట్లాడుతూ డొక్కా సీతమ్మ లాంటి మహానీయుల కథను సినిమాగా అనుకోవడమే పెద్ద సాహసం. ఇలాంటి చిత్రాలు తీయాలంటే ఎంతో రీసెర్చ్ చేయాల్సి ఉంటుంది. డొక్కా సీతమ్మ అంటే బ్రిటిష్ వారికి కూడా తెలుసు. లండన్ రాజు ఆహ్వానాన్ని కూడా తిరస్కరించి ఇక్కడే ఉండి అందరికీ సేవ చేశారు. ఇలాంటి చిత్రంలో డొక్కా జగన్న పాత్రను మురళీమోహన్ డొక్కా సీతమ్మగా ఆమని నటిస్తుండటం వారి అదృష్టమని అన్నారు. సుచిత్ర చంద్రబోస్ మాట్లాడుతూ డొక్కా సీతమ్మ చరిత్రను తెరపైకి తీసుకువస్తున్న దర్శక నిర్మాతలకు thanks. నాకు ఇంత మంచి అవకాశం రావటం ఆనందంగా ఉంది. డొక్కా సీతమ్మ గారి పాత్రను పోషించడం ఆమని అదృష్టం. The best ఇవ్వాలని టీం అంతా పోటీపడి గొడవలు పడి సినిమా చేస్తున్నామని అన్నారు. నటినట్లు మురళీమోహన్, ఆమని, రాజమౌళి, ఆకెల్లా, జబర్దస్త్ అప్పారావు, శ్రీలు, చిన్నబాబు, కాకినాడ ప్రసాద్, జబర్దస్త్ బాలి, బాబీ, తుమ్మలపల్లి రామ సత్యనారాయణ, రమేష్ కేశవి, పిట్టల దొర, కూరాకుల చిన్న, TV9 సత్య, డి వీరబాబు తదితరులు సాంకేతిక బృందం. బ్యానర్ ఉషారాణి మూవీస్ నిర్మాత వల్లూరి రాంబాబు, దర్శకుడు టివి రవినారాయణ్, సంగీత దర్శకుడు Karthik Kodakandla, editor Srikrishna, cameraman Rahul Srivastav, art director M Ravikumar, పాటలు చంద్రబోస్, విజయ్ కుమార్ వీరు, కొరియోగ్రాఫర్ సుచిత్ర చంద్రబోస్, విఆర్ఓ సాయి సతీష్.
సిరిగల తల్లి సీతమ్మ ఆంధ్రుల అన్నపూర్ణమ్మ. సిరిగల తల్లి సీతమ్మ. హారేరవది ఆడారవది ఆసూరవది కాలారవది కండారవది ఉండారవది ఎండే నడుపాదవరి జుడుపాదవరి అడుపాదవరి గడుపాదవరి అడుపాదవరి అడుపాదవరి నరరే వడికడి ఆడి పాడి సంతానాలని ఆడి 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 అందానావడి గుడివాడి ఆడి వాడి అందానావరదే ఓడి ఆడి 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 అందానావడి దాడి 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 అందావాడవడి ఆడి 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 అందానా. సిరిగల తల్లి సీతమ్మ ఆంధ్రుల అన్నపూర్ణమ్మ. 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 ఏరం ఏరం పారే దూరం దూరం వారే ఆరం ఆరం వారే అడనారే.
సిరిగల తల్లి సీతమ్మ ఆంధ్రుల అన్నపూర్ణమ్మ, సిరిగల తల్లి సీతమ్మ ఆంధ్రుల అన్నపూర్ణమ్మ, సిరిగల తల్లి సీతమ్మ, ఆంధ్రుల అన్నపూర్ణమ్మ. సిరిగల తల్లి సీతమ్మ ఆంధ్రుల అన్నపూర్ణమ్మ, సిరిగల తల్లి సీతమ్మ, ఆంధ్రుల అన్నపూర్ణమ్మ, సిరిగల తల్లి సీతమ్మ, ఆంధ్రుల అన్నపూర్ణమ్మ.
ఆంధ్రుల అన్నపూర్ణ డొక్కా సీతమ్మ. డొక్కా సీతమ్మ అనేది ఈ చిత్రం యొక్క శీర్షిక. ఈ సినిమా పోస్టర్ నా చేతుల మీదుగా విడుదలవుతుంది ఈరోజు. చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఈ చిత్ర దర్శకులు రవినారాయణ్, తర్వాత నిర్మాత వల్లూరి రాంబాబు గారికి మనస్ఫూర్తిగా నా అభినందనలు, శుభాకాంక్షలు. ఒక దేహం నిలబడాలన్నా, దేహం యొక్క దైహిక చర్యలు కొనసాగాలన్నా ఆ దేహికి శక్తి కావాలి. ఆ శక్తి ఆహారం నుండి వస్తుంది. ఆహారం కానీ అన్నం కానీ పరబ్రహ్మ స్వరూపం అంటాం. ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని ప్రసాదంగా అందరికీ పంచిపెట్టడం అన్నది చాలా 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 ఉదాత్తమైన విషయం, గొప్ప విషయం. అలా పంచిపెట్టే లక్షణం ఉన్నవాళ్ళు అపర అన్నపూర్ణతో సమానం అంతే. అలాంటి అన్నపూర్ణ మన ఆంధ్రుల అన్నపూర్ణ డొక్కా సీతమ్మ గారి కథాంశాన్ని చిత్రంగా మలచాలన్న సంకల్పం రావడమే అపూర్వమైన విషయం. ఎందుకంటే ఇంతకు పూర్వం ఇలాంటి సినిమా, ఇలాంటి కథాంశంతో ఏ సినిమా రాలేదు. అలాంటి సంకల్పం, అలాంటి తలంపు, అలాంటి ఆలోచన రావడమే అపూర్వమైన విషయం. దానికి మనస్ఫూర్తిగా ఈ చిత్ర దర్శకులు, కథకులైన రవినారాయణ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను, మనస్ఫూర్తిగా. ఎందుకంటే ఇంత గొప్ప కథాంశంతో చిత్రం రావడం అన్నది, అలా నిర్మించాలన్న ఒక సంకల్పం రావడం అన్నది, దాన్ని కార్యాచరణలో పెట్టి చిత్రాన్ని ఇంత ఈ దశకు తీసుకురావడం అన్నది, దాని వెనక ఆయన కృషి కావచ్చు, ఆయన సాధన కావచ్చు, మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అట్లాగే ఇలాంటి వినూత్నమైన విభిన్నమైన కథాంశంతో వస్తున్న చిత్రానికి వెనకాల ఉండి నిర్మాతగా తన సహాయ సహకారాలు పూర్తిగా అందిస్తున్న వల్లూరి రాంబాబు గారిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే, ఈ చిత్రంలో నాకు ఒక పాట రాసే అవకాశం వచ్చింది. అట్లాగే నా శ్రీమతి సుచిత్రకు కూడా ఈ సినిమాలో ఒక పాటకి నృత్య దర్శకత్వం వహించే అవకాశం వచ్చింది. ఇలాంటి చిత్రంలో భాగం పంచుకోవడం, ఇలాంటి చిత్రంలో పాలు పంచుకోవడం నిజంగా సాంకేతిక నిపుణులకి, కళాకారులకి నిజంగా ఒక అవకాశంతోటే సమానం. అవకాశం మాకు వచ్చింది, ఆ అవకాశాన్ని పూర్తిగా సద్వినియోగపరుచుకున్నాం. ఈ చిత్రంలోని పాటలు కూడా బాగుంటాయి. సంగీతం మన కార్తీక్ తెలిసిన అబ్బాయే, చాలా బాగా చేస్తాడు. అట్లాగే నాతో పాటు నా మిత్రుడు చిర్రావూరు కూడా ఇంకో పాట రాశాడు అందులో. ఈ చిత్రంలోని పాటలు బాగుంటాయి, చిత్రం బాగుంటుంది, నటీనటుల నటన కూడా అపూర్వంగా అమోఘంగా ఉండబోతుంది. మురళీమోహన్ గారు, ఆమని గారు, చాలా చాలా ప్రముఖులందరూ కూడా మంచి పాత్రలు ఇందులో పాత్రలు వాళ్ళకి లభించాయి. వాళ్ళు కూడా వాళ్ళ పాత్రలను పూర్తిగా పూర్తిగా అర్థం చేసుకొని ఆస్వాదించి ఈ సినిమాలో నటిస్తున్నారు వాళ్ళందరూ కూడా. వాళ్ళందరి సహాయ సహకారాలతో ఈ చిత్రం బాగా రూపొందించబడుతుంది. మంచి పేరు ప్రఖ్యాతులు ఈ చిత్రం ద్వారా రవినారాయణకు రావాలని, డబ్బులు కూడా వల్లూరి రాంబాబు గారికి డబ్బులు రావాలని, ఈ చిత్రంలో నటించిన నటీనటులకు, సాంకేతిక నిపుణులకు అందరికీ కూడా విజయం సంభవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా చేతుల మీదుగా ఈ పోస్టర్ విడుదల చేసే అవకాశం నాకు వచ్చినందుకు ఎంతో ఆనందిస్తున్నాను.
మాట్లాడినా రాంబాబా రండి, ప్రొడ్యూసర్ గారు రండి పక్కన. డొక్కా సీతమ్మ సినిమా రంగానికి చాలా గ్లామర్తో వస్తారు, గ్లామర్ సినిమాలు చేయాలనుకుంటారు. కానీ రవినారాయణ దర్శకుడు, రాంబాబు నిర్మాత, వీళ్ళిద్దరూ ఒక అద్వితీయమైన వ్యక్తి. అంటే మనుషుల్లో దేవత అంటాం. ఇప్పుడు అన్నం పెట్టే దేవత పేరు అన్నపూర్ణమ్మ అయితే ఆంధ్రుల అన్నపూర్ణమ్మ డొక్కా సీతమ్మ. ఆవిడ ఖ్యాతి మన ఆంధ్రప్రదేశ్ తెలుగు వాళ్ళకే కాకుండా ఇంగ్లాండ్ వరకు చేరింది. అక్కడ కింగ్ ఎడ్వర్డ్ సెవెంత్ తన సెరమనీకి ఒక చక్రవర్తిగా సెరమనీ చేసేటప్పుడు డొక్కా సీతమ్మ గారిని ఇన్వైట్ చేస్తే ఆవిడ నది దాటి వెళ్ళనంటే అక్కడ కలెక్టర్గా ఆదేశించి ఆవిడ ఫోటో అన్న తీసి పంపించాలంటే ఆ కలెక్టర్ వెళ్ళి ఆవిడని ఒప్పించి ఆ ఫోటో పంపిస్తే హాల్ ఆఫ్ ఫేమ్, రాయల్ ప్యాలెస్లో హాల్ ఆఫ్ ఫేమ్లో ఆవిడ ఫోటో 1903లో అక్కడ పెట్టారు. అది బయటకు వచ్చింది బాలయోగి గారు ఎప్పుడైతే స్పీకర్ అయ్యి లండన్ పర్యటనకి వెళ్ళినప్పుడు చూసి దాని మీద ప్రజలందరికీ తెలిసింది. సో అద్భుతమైన వ్యక్తిత్వం. అంటే అన్ని దానాల్లోకి అన్నదానం గొప్పది. సో మా ఇంకా చెప్పాలంటే మా డైరెక్టర్ అసోసియేషన్ కూడా మేము కమిటీ వచ్చిన తర్వాత మిడ్ డే మీల్ అని ఒకటి స్టార్ట్ చేసాం. ఎందుకంటే క్రియేటివ్ ఫీల్డ్ ఇది. సో ఒక క్రియేటివ్ టాలెంట్తో వచ్చిన డైరెక్టర్లు ఎవరో కూడా అసిస్టెంట్ డైరెక్టర్లు కానీ వాళ్ళు కానీ ఒక పూట ఆకలితో ఉండకూడదనే ఉద్దేశంతో మేము మిడ్ డే మీల్ అని స్టార్ట్ చేయడానికి కారణం ఆ మహాతల్లి డొక్కా సీతమ్మ ఇన్స్పిరేషన్ అని చెప్పడానికి చాలా గర్వంగా ఉంది. అలాంటి చిత్రాన్ని తెలుగు వారికి అందించడానికి వీళ్ళిద్దరూ నడుం కట్టడం నిజంగా అభినందనీయం. ఈ సినిమాని తెలుగు ప్రేక్షకులందరూ కూడా ఆదరించి ఇలాంటి గొప్ప గొప్ప వ్యక్తులు ఇప్పుడున్న పిల్లలకి, భావితరాలకి వాళ్ళ ఇన్స్పిరేషన్గా రావడానికి కారణం అవుతాయి. సో ఇలాంటి సినిమాల్ని మొత్తం ఇండస్ట్రీ అలాగే తెలుగు ప్రేక్షకులు ఆదరించాలని, సపోర్ట్ చేయాలని కోరుకుంటూ వీళ్ళిద్దరికీ ఆల్ the best తెలియజేస్తున్నాం. Thank you.
డొక్కా సీతమ్మ సబ్జెక్ట్ ఎంచుకున్నందుకు ఫస్ట్ రియల్లీ thank you Ravinarayana గారికి, డైరెక్టర్ గారికి, అంత సాహసం చేసినటువంటి ప్రొడ్యూసర్ గారి రాంబాబు గారికి కూడా ధన్యవాదాలు. ఎందుకంటే మనం చరిత్రని డెఫినెట్గా నెమరు వేసుకోవాలి ప్రతిసారి.
ఇలాంటి మహానుభావులు చేసిన సేవల్ని ఈ రోజు మనం భావితరాలకు చూపించడానికి ముందుకు వచ్చినందుకు, ఆ సబ్జెక్ట్ ఎంచుకున్నందుకు, పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళకి ఎంతమందికో పెద్దవాళ్ళకి ఇష్టమైనటువంటి ఆ క్యారెక్టర్ని మనం ఈ రోజు సినిమా రూపంలో డెఫినెట్ గా తీర్చిదిద్దుతున్నందుకు మరొకసారి ప్రత్యేకంగా ఆల్ the best చెప్తున్నా. ఖచ్చితంగా ఈ సినిమా రోజు కోసం వెయిట్ చేస్తూ నేనే 100 మందితోటి తీసుకెళ్లి నా టికెట్లు నేనే తీసి చూడాలని తహతహలాడుతున్నా. అంత మంచి క్యారెక్టర్ ఉన్న ఆ మహానుభావురాలి మూవీ తీసినందుకు మీ ఇద్దరికి ప్రత్యేకించి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇందులో యాక్ట్ చేసినటువంటి హై సెలబ్రిటీ లెజెండరీ ఆర్టిస్టులు ఎవరైతే మురళీమోహన్ గారు ఉన్నారో ఆయనకి, అలాగే ఆమని గారికి డెఫినెట్ గా వాళ్ళు ఆ క్యారెక్టర్లు పండించారని నమ్ముతున్నాను. వాళ్ళకి కూడా ఆల్ the best. All technicians కి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆ పత్రికా సోదరులందరికీ కూడా మరోసారి ఇలాంటి సినిమాల్ని హైప్ చేయాల్సిందిగా కోరుతున్నా. ఎందుకంటే ఈ హిస్టరీ మనకు తెలిస్తే మన భావితరాలు వాళ్ళ డిసిప్లైన్ కానీ, వాళ్ళ సాక్రిఫైసింగ్ కానీ, వాళ్ళ సేవా దృక్పథం కానీ పబ్లిక్కి, సొసైటీకి మనం ఏం చేయగలం అనే ఉద్దేశంతో ముందుకెళితే ఇలాంటి మూవీస్ ఎంతో ఉపయోగపడతాయి. ఇలాంటి గొప్ప ప్రొడ్యూసర్ మనస్తత్వం ఉన్న వ్యక్తులకి ఇలాంటి హిస్టరీస్, పాత వాళ్ళ బయోపిక్స్ కానీ ఇలాంటివి తీసేటప్పుడు వాళ్ళు డెఫినెట్గా హెల్ప్ఫుల్గా అవుతారని కూడా నేను కోరుకుంటూ, ఆ సాహసం చేశారు, అది చిన్న విషయం కాదు. ఇది సూపర్ డూపర్ హిట్ అవ్వాలి ఈ స్టోరీ, మనందరం దానికి తోడ్పాటు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆల్ the best చెప్తున్నా సోదరులందరికీ కూడా. Thank you very much.